Welcome to J five news. Vadapalli యాత్రికులకు మెరుగైన సదుపాయాలు ఆలయ ఉప కమిషనర్. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చే యాత్రికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసినట్లు ఆలయ డీసీ నల్లం సూర్యచక్రధరరావు అన్నారు. శనివారం సాయంత్రం ఆలయ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆదేశాలతో యాత్రికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. రోహిణీ కార్తెలో మండుతున్న ఎండల వేడికి భక్తులు ఇబ్బందులు పడకుండా ఆలయం మాడవీధులలో పెండల్స్ ఏర్పాటుతో పాటు కూలర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులు ఇబ్బందులు పడకుండా ఎప్పటికప్పుడు శానిటేషన్ చేస్తున్నట్లు చెప్పారు. క్యూలైన్లో భక్తులు ఇబ్బందులు పడకుండా స్వామివారి దర్శనం చేసుకునేలా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అరవై లక్షల రూపాయలతో శ్రీరామనగర్ సమీపంలోని నూతన పార్కింగ్ ప్రహారీ నిర్మించి పార్కింగ్ను తీర్చిదిద్దామని అన్నారు. శ్రీనివాస ప్రాంగణంలో యాత్రికులు విశ్రాంతి తీసుకునేందుకు యాభై రూపాయల రూములు నిర్మించేందుకు త్వరలోనే టెండర్లు పిలుస్తామన్నారు. కోటి ముప్పై లక్షల రూపాయలతో డార్మెంటరీలు నిర్మించేందుకు ప్రతిపాదన రూపొందించి అన్న ఉన్నత అధికారులకు నివేదించనున్నారు. సిఎస్ఆర్ నిధులతో సోలార్ లైట్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక, అంటే గత సంవత్సరం జూన్ నాలుగో తారీఖున మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటం తర్వాత మేము అందరూ కూడా ఈ గుడి మీద స్థానిక శాసనసభ బండా సత్యనారాయణ ప్రత్యేక శ్రద్ధ వహించడం. ఎందుకంటే జూన్ నుంచి మనకు వర్షాకాలం రావడం వల్ల ఒక సిక్స్ మంత్స్ ఏ పనికి చేయలేకుండా ఆటంకం అయింది. తర్వాత ఈ కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం పండుగ చేసుకునే విధంగా స్టార్ట్ చేయడం తర్వాత మనం డీసీగా రావడం చాలా పనులు ఈరోజు చూసుకుంటే గత హయాంలో చేసినటువంటి అన్నదానం ఒక బిల్డింగ్ అది అసంపూర్ణంగా ఉంది. దాన్ని మళ్ళీ పట్టాలెక్కించడం, దాన్ని శాసనసభ్యులు ప్రెస్టేజ్గా తీసుకునే రోజుని నేను శరవేగంతో డీసీ గారి సహకారం దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే రెండవ డిపార్ట్మెంట్ రూల్స్ అనుగుణంగా నీట్ అండ్ పిలిపించి బిల్డింగ్ అవనివ్వండి, లేకపోతే డాక్యుమెంటేషన్ అవనివ్వండి, ఏదైనా సరే ప్రతిదీ కూడా సిస్టమేటిక్ వేగా చేయాలని మన ఎమ్మెల్యే గారు చెప్ప సత్యం గారు దానికి అనుగుణంగా డీసీ గారు లేకపోతే నేను నేను కూడా సహకరించి అన్ని చేసి రానున్న రోజుల్లో భక్తులకి కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే డీసీ గారు వచ్చిన తర్వాత ఎన్ని నుంచి ఆయన చేసినటువంటి పెర్ఫార్మెన్స్ అంతా కూడా మనం చూసాం. ఆయన కూడా చాలా ఫాస్ట్గా, అంటే ఆయనకున్న అనుభవం కానివ్వండి, లేకపోతే ఆయనకున్న తెలివితేటలు కానివ్వండి, ఆయన చేయవలసినవన్నీ కూడా చేస్తున్నారు. అందరూ మానవ మాత్రం తప్పు చేయడానికి దాన్ని ఏమంటారు అంటే మీరు ఉన్న పాయింట్ చెప్పండి, మమ్మల్ని రెక్టిఫై చేయించి.
శాసనసభ్యులు, గత ఇలాంటి పెద్దలందరూ గ్రామస్తులతో ఒక మీటింగ్ చేసుకుని ఇక్కడ అందరితో ఏకాభిప్రాయం సాధించి మనం స్లాట్స్ కూడా విఐపి స్లాట్స్ కూడా తగ్గించేసి విఐపి స్లాట్స్ కూడా మనం ఏడు నుంచి ఎనిమిది, మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఇద్దరు చంటి పిల్లలతో తల్లి, అలాగే నడవలేని వారికి ఒక అసిస్టెంట్ తోటి, ఒక అటెండర్ తోటి ఏర్పాటు, బాగా వయోవృద్ధులైన వాళ్ళకి కూడా ఉచితంగా దర్శనం తిరుమల మాదిరిగా మాదిరిగా ఇక్కడ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా అన్నదానంలో రోజుల్లో మనకి పచ్చడి, ఒక పప్పు, కూర, సాంబారు, పెరుగు ఇవన్నీ ఉండేవి. అవి శనివారం నాడు మాత్రం ఒక పప్పు కానీ ఒక కూర కానీ వేయటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ముక్కోటి ఏకాదశి గురించి కూడా పెద్దల యొక్క సలహా మేరకు మేము ప్రత్యేకంగా కూడా శనివారం కూడా కంపల్సరీ కూడా రోజుల్లో ఏవైతే పెడుతున్నామో అదనంగా కూడా కూర వేసి అక్కడ కూడా ప్రధానం బరువైనప్పటికీ కూడా దేవస్థానానికి డబ్బు ఇచ్చే విరాళాలతో నడిచే సంస్థ అయినప్పటికీ కూడా ప్రతి భక్తుడికి కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళకి మంచి షట్రుచులతోటి మంచి నాణ్యమైన ఫుడ్ ఇవ్వడానికి వీలుగా, అలాగే లోకల్ రైస్ మానేసి లలితా బ్రాండ్ వాడటం, అలాగే క్రిస్టల్ అనే ఒక సన్ఫ్లవర్ ఆయిల్ క్వాంటిటీ వాడటం, ఇలాగా కరిఫిల్ అనే చింతపండు వాడటం, ఇలాగ అన్ని రకాలైన క్వాలిటీ వస్తువులతోటి మనకి అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఎంతో కాలంగా భక్తులందరూ కూడా చాలా కాలం నుంచి పులిహార స్వామివారికి మేము పట్టుకెళ్ళాలి, మేము తినాలి, మాకు ఉచిత ప్రసాదం మాత్రమే శనివారం నాడు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం నాలుగు క్వింటాలు, సాయంత్రం రెండు క్వింటాలు ప్రసాదంగా ఉంటుంది. మేము ఎక్కడైనా పట్టుకెళ్ళడానికి వీలుగా కావాలని చెప్పేసి చాలా మంది పదిహేను సంవత్సరాలుగా ఈ పులిహార అనేది కావాలనే డిమాండ్ని మరి ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మా గౌరవ సంస్థ మరి మరి గ్రామ పెద్దలు అందరూ సమక్షంలో కూడా నిర్ణయం తీసుకుని పులిహార కూడా మేము మరి ప్రతిరోజు కూడా భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే.